హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక దీపావళి వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఆనందాల దీపావళి. చూస్తున్నారా టపాసులు? చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అదిగో చూడండి, ఇదిగోండి నేనే, అది నేనే, అది నేనే. ఇంకా వీడియోస్లోకి వస్తే నా చిన్నప్పుడు అయితే వినేదాన్ని అండి. ఇప్పుడు మనకు అంత టైం లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మరీ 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 బిజీ అయిపోయామండి. పేపర్లో చూసేవాళ్ళం అన్నమాట. అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, చేతులు కాలాయి అని చెప్పి చాలా భయంకరమైన వార్తలు అవి విని విని నాకు అసలు టపాసులు టపాసులు కాలవాలంటేనే భయం అండి. చాలా అంటే చాలా భయం. ఎలానో ఒక చిన్న చిచ్చుబుడ్డితో ఈ దీపావళి మనకి, నాకైతే ఇష్టం ఏంటండి, చాలా చాలా ఇష్టం ఏంటంటే దీపారాధన. మా ఇల్లంతా స్వామివారు ఏం చేస్తారు, నామంతో దీపారాధన ఇరవై ఒక్క దీపం పెట్టి చేసుకుంటామండి కార్తీక మాసం. అదే దీపావళి రోజు లక్ష్మీ పూజ మేము అలా చేసుకుంటామన్నమాట. చూడండి, మా లైన్లో అందరూ టపాసులు కాలుస్తూనే ఉన్నారు. చాలా అంటే చాలా ఆనందంగా అందరూ ఒక చోట ఉన్నట్టే ఉంటుందండి. ఇరుగు పొరు ఇరుగు చల్లన పొరుగు చల్లన అంటారు. మాకు అందరూ మాతో అందరూ బాగుంటాం, మేము అందరితో బాగుంటామండి. చాలా అంటే చాలా హ్యాపీగా జరుపుకున్నాము. మీరు చూడండి ఫ్రెండ్స్. అదిగోండి మా ఊరు, అదిగోండి మా బాబాయ్. మా కుటుంబంలో ఒకరుగా మా బాబాయ్ కూడా చిన్న ఏ చిన్న అవసరం వచ్చినా కూడా మా బాబాయ్ ఉన్నారని నాకు ధైర్యం ఉంటుంది. మా బాబాయ్ కూడా వచ్చి మాతో పాటు టపాసులు దీపావళి పండుగలో మా బాబాయ్ కూడా వచ్చారు. చూడండి, అదిగోండి అక్కడ మా ఇంటి దగ్గరలో మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఆనందంగా దీపావళి జరుపుకున్నారండి. చూడండి. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అందాల ప్రేమదల ఆనంద జ్యోతుల ఆశ నిరాశల ఆనంద వెలుగులు, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి.